సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది వ్యక్తిగతంగా ఎదగడానికి పన్నెండు సూత్రాలు. మీరు లైఫ్లో ముందుకు ఎదగాలి, మంచిగా వెళ్ళాలి అనుకుంటే నేను చెప్పే సూత్రాలను మీరు పాటించండి, మంచి గ్రోత్ వస్తుంది లైఫ్లో. ఫస్ట్ పాయింట్, ఏదైనా తప్పుగా అనిపిస్తే అది చేయొద్దు. మీకు ఏదైనా పని ఉన్నది, ఎవరన్నా చేయమన్నారు, లేదో చేయాలనుకున్నారు మీరే, అది తప్పు అని మీ మనసాక్షికి మీకు అనిపిస్తే ఆ పని అసలు చేయొద్దండి. ఏం చెప్పాలనుకున్నా సూటిగా చెప్పేయండి. మీ ఆఫీస్లోని బయట కానీ ఏదైనా ఏదైనా చెప్పాలనుకోండి, అది సూటిగా చెప్పేయండి, నాంచద్దు. అందరికీ నవ్వులు పంచాలి కానీ ఎదుటి వారికి చులకనయ్యే వరకు కాదు. అందరికీ నవ్వులు పంచాలి కానీ ఎదుటి వారికి చులకనయ్యే వరకు కాదు. మీలో ఉన్న నైపుణ్యాన్ని పూర్తిగా నమ్మండి. మీలో ఉన్న నైపుణ్యాన్ని పూర్తిగా నమ్మండి. మీ గురించి మీరు పూర్తిగా తక్కువ చేసుకోకండి, మాట్లాడొద్దు. మీ గురించి మీరు తక్కువ చేసుకొని మాట్లాడవద్దు. అవును అని చెప్పేదానికి భయపడొద్దు. మీపై మీరు నమ్మకంతో ఉండాలి. మీ చేతికి మీ చేతిలో లేని దాని గురించి అలా వదిలేయండి. నిరాశవాదులకు, దాయాదులకు దూరంగా ఉండండి. అందరినీ మనసులో స్వీకరించండి, ప్రేమించండి. ఈ పన్నెండు సూత్రాలేనండి పాటించవలసింది. అందరినీ మనసులో స్వీకరించండి, ప్రేమించండి, అంతే. అందరితో కూడా పై ఉంది. నిరాశవాదులకు, డ్రామావాదులకు, దాయాదులకు కూడా వారకు దూరంగా ఉండండి. మీ చేతిలో లేని దాన్ని అలా వదిలేసేయండి. మీపై మీరు నమ్మకంలో ఉండాలి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మీలో ఉండాలి. అవును అని చెప్పేందుకు భయపడద్దు. ఏదైనా చేయాలంటే అవును అని చెప్పండి. లేదు, కాదు అని చెప్పేందుకు మొహమాట పడద్దు. ఎవరైనా డబ్బు అడిగారంటే లేదు, లేదంటే ఆ పని అంటే కాదు, మొహమాట పడద్దు. మీరు ఏదైనా సాధించేంత వరకు సాధించండి. మీ గురించి తక్కువ చేసి మాట్లాడుకోవద్దు. మీలో మీ ఉన్న నైపుణ్యాన్ని పూర్తిగా నమ్మండి. ఏం చెప్పాలన్నగా సూటిగా చెప్పేయండి. ఏదైనా తప్పు అనిపిస్తే అది చేయొద్దు. ఈ సూత్రాలన్నీ పాటించి లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.